Hi friends, welcome to my channel. ఇవి చూసారా, ఇది ఏంటిదో అనుకున్నారు. ఇది పాకం పట్టిన లడ్డు కాదు, ఇది చక్కెరతోని చేసిన లడ్డు కాదు. ఇది బెల్లం అలాగే నువ్వులు పల్లీలు అన్నీ మిక్సీ పట్టి ఎలాంటి పాకం లేకుండా చేసినటువంటి లడ్డూలండి. దీనిలో ఐరన్ కాల్షియం ఎక్కువగా ఉంటుంది కనుక ఇది ప్రతి ఒక్కరూ తినవచ్చు. అలాగే ప్రెగ్నెన్సీలను 11 నుంచి 18 సంవత్సరాల కిషోర బాలికలు అయితే చాలా ఎక్కువగా తీసుకోవచ్చు. రోజు 1 నుంచి 2 వరకు ఈ లడ్డూలు అనేటివి తీసుకోవచ్చు. దీనికి నేను ఒక కప్పు నువ్వులు అలాగే సగం కప్పు పల్లీలు అనేవి తీసుకున్నా. అలాగే దీనికి నేను ఒక కప్పు ఇవి ముందుగా వేయించుకొని పెట్టుకోవాలి. పల్లీలను నువ్వులు ఇవి వేయించి తీసుకున్న. ఇవి వేయించి తీసుకున్న పల్లీలోకి ఒక కప్పు బెల్లం అనేది తురుముకొని పెట్టుకున్నానండి ముందుగానే. దీనికి ఎటువంటి పాకం అనేది లేదు. ఇలా కప్పు కొంచెం ఎక్కువ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ కూడా తీసుకోవచ్చు, కానీ కప్పు బెల్లం అయితే నాకైతే సరిపోయింది, మీకు కూడా సరిపోతుంది అనుకుంటున్నా. ఇంకా అంత కొంచెం ఎక్కువ తీపి తినాలనుకున్న వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ వేసుకున్నా సరిపోతుందండి. ఇలా నువ్వులు పల్లీలు వేయించుకొని పెట్టుకున్నాం కదా, ఇవి కొన్ని వేసి ఫస్ట్ కొన్ని ఇలా కలిపి మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత దానిలోకి ఈ బెల్లం అనేది చేసుకోవాలి. ముందుగా కొన్ని పల్లీలు నువ్వులు మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకొని మళ్ళీ తర్వాత అవి వేసుకొని మీదకి వెళ్ళి కొంచెం బెల్లం మధ్యలో వేసుకొని పొడి అనేది వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని ఇలా చేతితో కలుపుకోవాలి. ఇది బాగా మెత్తగా చేసుకోవద్దు, కొంచెం బరకగా ఉండేటట్టు చేసుకోవాలి. ఇవన్నీ మెదిగినాక కూడా కొంచెం మనం పైకి వెళ్ళి కొంచెం పల్లీలను నువ్వులను వేసుకొని కచ్చపక్కగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని ఇలా కలుపుకోవాలి. మన కాడ పలుకులు పలుకులుగా కనబడేటట్టు మంచిగా ఉంటుందండి. దీన్ని ఒక గిన్నెలోకి వేసేసుకొని ఇలా పైకి ఏర్పడేటట్టు పోసుకోవాలి. కొన్ని వేసుకొని బెల్లం వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుంటే ఇలా మనకు పలుకులు పలుకులుగా కనబడుతుంది. ఈ పలుకులు పలుకులుగా ఉన్నదాన్ని మనం మెత్తగా ఒక గిన్నెలోకి తీసుకొని మొత్తం కలుపుకోవాలండి. కలుపుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి, చిన్న చిన్న లడ్డూలుగా. మనకు దీనిలోకి ఎటువంటి నూనె కానీ నెయ్యి కానీ పాకం కానీ అవసరం లేకుండా చేసుకున్నటువంటి లడ్డూలండి ఇవి. ఇలా మనము అన్నీ ఒకసారి మంచిగా కలుపుకొని మనకు ఎంత సైజు కావాలంటే అంత సైజులో మనము ఈ ముద్దలను అనేవి చేసుకోవచ్చండి. లడ్డూలు అనేటివి మనకు ఇలా ఒత్తేసుకుంటే చక్కగా రౌండ్గా వస్తాయండి. ఎందుకంటే పల్లీలలో నూనెలో ఎక్కువగా మనకు నూనె అనేది ఎక్కువగా ఉంటుంది కనుక ఇది మంచిగా ఇలా వస్తుందండి. ఇలా అన్నీ మనకి ఎన్ని కావాల్సి ఉంటే అన్నీ ఈ ముద్దలను మనం ఎంత పిండి తీసుకున్నాం, ఎంత పల్లీలు నువ్వులు తీసుకున్నామో అంతలా ఇవి మనం చేసుకొని పెట్టుకుంటే చాలా చక్కగా ఉంటాయి. దీనిలో ఎటువంటి పదన అనేది లేదు కనుక మనకు నెల 2 నెలలు అయినా కూడా నిల్వ ఉంటాయండి. మంచిగా ఒక డబ్బాలో వేసుకొని మూత పెట్టుకోవాలి, గాలి తగలకుండా. దీనికి పదన చేత అనేది పెట్టుకోకుండా చూసుకోవాలండి. ఇదైతే ఆరోగ్యానికి చాలా మంచిది. మీరు ఒకసారి పూర్తిగా వీడియోని చూసి చివరి వరకు మీరు ఒకసారి చేసుకొని చూసి ఒక కామెంట్ బాక్స్లో మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.